మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. చాలా మంది సరైన జ్ఞానం లేకుండా జీవించి అరణ్యములో చనిపోయి సమాధి చేయబడి ఉన్న ఆ సిచ్యువేషన్ లో ఆయన చెప్తున్నారు కదా. మోషే గారు వారిని నడిపించిన వ్యక్తి కదా. దినాన్ని దినాల్ని లెక్క చేయాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీ సంవత్సరాలు లెక్క పెట్టాలి అని కాదు, మీ రోజులు మీ రోజులు లెక్క లెక్క చేయాలి అని చెప్తున్నారు. ఇది మనం చేయాలి. తక్కువ కదా. అప్పుడు మన మనం కాల్కులేట్ చేస్తున్నప్పుడు మనం అనుకున్నది కంటే కొంచెం తక్కువగా అనిపిస్తుంది. మన మనసులో ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా, నేను ఒక యవ్వనస్తుడు కదా, లేకపోతే మధ్య వయసు కదా, ఇంకా చాలా ఉన్నాయి అనే విషయంలో మనం జీవిస్తున్నాము. అది కాదు, మన జీవితాన్ని లెక్క పెట్టాలి. ఎన్ని రోజులు ఉన్నాయి, ఇంకా అది కూడా ఉందా అని తెలియదు. ప్రభు రైలుగా వస్తే ఉందా లేదా అని మనకు తెలియదు. ఎన్నో సమయాలు మన మొబైల్కి కేటాయిస్తున్నాము, ఎంతో సమయం మనం ఫ్రెండ్స్కి కేటాయిస్తున్నాము. కానీ విలువైన విషయాల కొరకు కేటాయించడానికి లెక్క పెట్టాలి, లెక్క పెట్టి చూసుకోవాలి. అందుకు అప్పుడు మాత్రమే మన జీవితం సరి అయిన జీవితంగా ముందుకు కొనసాగించడానికి సాధ్యం. లెక్క పెడుతున్న మనిషి యొక్క మనిషి జీవితంలో చూస్తున్న ప్రత్యేకతలు ఏంటంటే అంత ఇంపార్టెన్స్ దానికి లేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ లోక జీవితంలో నశ్వరతയെ കുറിച്ച് നമുക്ക് ഓర్മ്മ വരും. రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఒకసారి చదువుతాం. రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. లెక్క పెడుతున్నప్పుడు మాత్రమే మనకు ఇలాంటి ఆలోచనలు వస్తుంది.
క్షణమాత్రముండు మా చులకవు శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యము.
ఇది నిత్యం నిత్యం కాదు, మన జీవితం నిత్యం కాదు, తాత్కాలికమైనది అనే విషయం మనకి ఎప్పుడు అర్థమవుతుంది? ఇలాంటి లెక్క మధ్యలో మనం చేస్తే మనకు అర్థం అవుతుంది అని. ఇలాంటి ఆలోచన మన మనసులోకి రావాలి. ఒక ఒకసారి ఐగుప్తు దేశంలో ఉన్న మోషే గారి మోషే గారికి ఈ ఆలోచన వచ్చినప్పుడు ఆ ధనం, ఐగుప్తు దేశం యొక్క ధనం అనేది అంత విలువైనదిగా అనిపించలేదు. అదేవిధంగా ఆ అబ్రహాము గారికి తన పారంపర్యం, తన బంధువులు ఇలాంటిది ఈ ఈ విధముగా ఉన్న జ్ఞానం వచ్చినప్పుడు అంత పెద్దగా అనిపించలేదు. అదేవిధంగా పౌలు గారు చెప్తున్నారు, పౌలు గారికి డబ్బులు అనుభవించడం, ఆ శ్రమలు అనుభవించడం, తన ప్రాణం, తన జీవం, ఇవన్నీ ఈ జీవితం ఒక నశ్వరత, అంటే ఇది చిన్నది అని, ఇది తాత్కాలికమైనది అని తెలుసుకున్నప్పుడు అదంతా పెద్దదై పెద్దదిగా అనిపించలేదు. అదేవిధంగా బర్నబాసు కావచ్చు, తమ ఆస్తులు అంత పెద్దగా అనిపించలేదు, అమ్మేశారు ప్రభు కోసం. ఇలాంటి ఆ ఇప్పుడు ప్రభువుని చూడండి, ప్రభు ఆ ఆకలి ఉన్నప్పుడు ఆ ఒక ఆత్మని చూశారు. ఆ ఆత్మ కోసం ఆలోచించినప్పుడు తన ఆకలి కూడా పక్కన పెట్టడం జరిగింది కదా. అప్పుడు ఇది ఇది తాత్కాలికమైనది అని ఆలోచిస్తున్నప్పుడు మన జీ ఈ లెక్క పెట్టడంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకు కొంచెం కూడా అర్థం అవుతుంది, నేను ఎల్లప్పుడూ ఇక్కడ లేను, ఇది తాత్కాలికమైనది. తాత్కాలికమైనది ఇక్కడ ఎంత ఎన్ని రోజులు ఉన్నాము దాన్ని బట్టి ఆలోచిస్తే చాలు అనేది అర్థం అవుతుంది. ఈ లెక్క పెడుతున్న మనిషి యొక్క జీవితంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వారి వారు ఎప్పుడు ఆలోచిస్తున్నది నేను ఈ రోజు కానీ రేపు కానీ వెళ్ళిపోతుంది అని ఆలోచిస్తారు. జోనథన్ ఎడ్వర్డ్స్ అనే మనిషి గురించి నేను విన్నాను. ఆయన ప్రతి గంటలో కూడా ఇదే నా లాస్ట్ లాస్ట్ గంట, లాస్ట్ అవర్, నా జీవితానికి లాస్ట్ అవరు అని ఆలోచించి జీవించారని. లాస్ట్ ఇదే నీ మీ మీ లాస్ట్ అవర్ అని చెప్తే ఏ విధంగా మనం ఏం చేస్తారు? ఆ విధముగా ఆయన రోజు జీవించారని. అలాగే మనం జీవించాలి. ఇది చాలా చిన్నది, ఎక్కువ ఏం లేదు, దీనికోసం ఎక్కువ గట్ట ఎక్కువ పని చేయాల్సిన అవసరం లేదు. దీన్ని వాడుకొని నిత్యత నిత్యతలో ఏదో ఒకటి సంపాదించుకోవాలని ఆశతో మన ఈ ఈ రాబోతున్న రోజులో జీవించడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా లెక్క పెడుతున్న మనిషి యొక్క ప్రత్యేకత ఏంటంటే వారు ఏం చేస్తారంటే ప్రాధాన్యత చూసి, ఆ దానికి ఇంపార్టెన్స్ చూసి మొదటి స్థానం ఏ దేనికి ఇవ్వాలి, దీనికి ఇవ్వాలా దానికి ఇవ్వాలా అని చూసి ఒకటి ఒకటి కొద్ది సమయం మాత్రం ముందు ఉంది, దానికి దానిలో విలువైనది చేయాలి. అన్ని చేయడానికి కుదరదు కాబట్టి విలువైనది చేయాలి అని చేసి ఆలోచించి అలా చేస్తారు. అదే ఆ విధముగా మనకు కొద్దిసేపు ఉంది, కొద్ది సమయం ముందు ఉంది కాబట్టి విలువైనది దానికోసం మనం మన సమయాన్ని కేటాయించుకోవాలి. విలువైనది ఏది? విలువైనది చాలా ఉన్నాయి, కానీ అన్నిటికంటే విలువైనది చేయాలి. ఇప్పుడు ఎరిక్ లీడర్ చేసినప్పుడు ఒక ఒలింపిక్ మెడల్ ఒక సైడ్లో ఉంది, ఒక సైడ్లో సంఘారాధన ఉంది. ఆయనకు విలువైనదిగా అనిపించినది అది ఒలింపిక్ మెడల్ కాదు, ఒలింపిక్ మెడల్ కాదు ఆయనకు విలువైనదిగా అనిపించినది సంఘ ఆరాధన. ఒకరోజు దేవునితో దేవుని సన్నిధిలో కూర్చొని ఆరాధన ఆరాధన చేస్తున్నది ఆయనకి విలువైన విషయముగా అనిపించింది. ఒక ఒలింపిక్స్ మెడల్ అంటే చాలా పెద్దదని అందరూ చెప్తారు, కానీ ఆయనకు అలా అనిపించింది. ఇలాగే విలువైన విషయాలు ముందు తన రాజ్యము నీతియు వెతకుడి అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూస్తున్నాము. అదేవిధంగా ఆ లెక్క లెక్క పెడుతున్న మనిషి యొక్క ప్రత్యేకత ఏంటంటే వారికి ప్లానింగ్ ఉండదు. ప్లానింగ్ ప్లానింగ్ చేస్తారు తమ జీవితం గురించి. లెక్క పెడుతున్న లెక్క పెట్టలేదే మనం ఏదో ఒక రకంగా ఒక రోజు ముందు వచ్చినది చేసి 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 ముందుకు వెళ్తుంది. కానీ లెక్క పెడుతున్న మనిషి యొక్క ప్రత్యేకత ఏంటంటే వారికి జ్ఞానం వస్తుంది. ఇది తక్కువ సమయం, ఇది ఏ విధంగా ఒక్కొక్క సమయం దేనికోసం కేటాయించి చేయాలనే విషయం ప్లానింగ్ చేయాలి, లేకపోతే ఏం చేయటం కుదరదు అనే విషయం అర్థమవుతుంది. మనం కూడా మనం కూడా ఈ ముందు ఉన్న రోజులు ఏం చేయాలంటే మన సమయాన్ని దేనికోసం వాడుకోవాలనే విషయంలో కొంచెం ప్లానింగ్ చేస్తే బాగుంది. మన కుటుంబం కోసం, వాక్యం చదవటం కోసం, సువార్త కోసం ఎంత సమయం కేటాయించాలి, మంచితనం చేయడానికి ఎంత సమయం కేటాయించాలి, ప్రార్థన కొరకు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎంత సమయం కేటాయించాలి, ఆ మన కృపావరములు అది దాన్ని మంచిగా వాడుకోవడానికి ఒక ప్లానింగ్, దానికోసం ఏం చేయాలి, దేవునికి ఇవ్వు ఇస్తున్న విషయంలో ఒక ప్లానింగ్, ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, మన స్వభావం ఇంకా ఇంకా మంచిగా మారడానికి ఒక ప్లానింగ్, దానికోసం ఏం చేయాలి, ఇలాగే ఒక ప్లానింగ్ మన జీవితంలో మనం చేయాలి. అది మాత్రం కాదు, మన ఇన్కమ్ సోర్స్, మన జాబ్ సంబంధించిన ప్లానింగ్, ఇవన్నీ దానిలో ఉంది. తక్కువ సమయం ఉన్నప్పుడు మంచిగా ఆ సమయం వాడుకోవాలంటే ప్లానింగ్ ఉండాలి. ఆత్మీయంగా ఉన్న విషయాలకి భౌతికమైన విషయానికి కూడా ప్లానింగ్ మనం చేసుకోవాలి. లెక్క లెక్క పెడుతున్న మనిషి యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే పోయిన రోజుల గురించి ఆడిటింగ్ వారు చేస్తారు. అంటే ఆడిటింగ్ జరుగుతుంది. దానికి ఏం చెప్పాలి, ఇవాల్యుయేషన్ జరుగుతుంది తమ జీవితంలో. మీకు తెలుసా, ఇవాల్యుయేషన్ ఆడిటింగ్ లేకుండా ఒక కంపెనీ ముందుకు వెళ్తే అది ఎక్కువ రోజు ఎక్కువ సంవత్సరాలు ముందుకు పోదు, అది ఆగిపోతుంది. ఆ కంపెనీ ఆగిపోతుంది, ముందుకు పోవటం కుదరదు. అలాగే మన జీవితానికి కూడా ఆడిటింగ్ కావాలి. ఒక సంవత్సరానికి ఒకటి చేస్తే బాగుంది, రోజు చేస్తే బాగుంది, కానీ రోజుకు చేస్తున్న వారు కూడా సంవత్సరానికి కనీసం ఒకసారి కూర్చుని ఆలోచించాలి, నేను ఏం చేశాను పోయిన సంవత్సరం, ఏ విధంగా నా సమయం వాడుకున్నాను అనే విషయం ఆడిట్ చేయాలి. మన జీవితానికి ఒక ఆడిటింగ్, యాన్యువల్ ఆడిటింగ్ కావాలి. కొన్ని కొన్ని కంపెనీల్లో యాన్యువల్ ఆడిటింగ్ ఉంది. సగం వస్తున్నప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి ఆడిటింగ్ ఉంది. కొన్ని కంపెనీకి మూడు నెలకి ఆడిటింగ్ జరుగుతూ ఉన్నాయి. ఇలాగే మనం మన జీవితాన్ని ఒకసారి ఆడిట్ చేయాలి, ఎలా జరిగింది అనే విషయం. నా నాకు దేవుడిచ్చిన లేకపోతే నాకు ఈ సమాజంలో ఉన్న స్థా స్థానం, నాకున్న ఆస్తి ఎలా వాడాను, నా సువార్త, నా చేతులు దేవుడిచ్చిన సువార్త ఎలా వాడాను, నాకు మంచితనం చే చేయడానికి దేవుడిచ్చిన అవకాశం నేను ఎలా వాడాను, అలాగే ఒక్కొక్క విషయం కోసం మనం ఏం చేసాము, ఎలా చేసాము, ఈ విషయం మనం వేరొకరి కోసం కాదు, మన కోసం మనమే ఆలోచించుకోవాలి. దేవుని ముందులో కూర్చొని ఆ ఎలా చేసాను, ఎలా వాడాను అనే విషయం ఇవాల్యుయేట్ చేయాలి. అది మనకు చాలా ఉపకార ఉపకారముగా ఉంటుంది. చాలా మంది చెప్పిన ఒక విషయం ఏంటంటే, కొన్ని విషయాలు గురించి నెగిటివ్స్ వింటే కూడా నెగిటివ్స్ వినటం ద్వారా, తెలుసుకోవటం ద్వారా నాకు చాలా ఇంప్రూవ్మెంట్ రావటానికి సహాయం అయింది అని చెప్ప చెప్తున్నారు చాలామంది. అలాగే మన నెగిటివ్స్ గురించి మనం చేయలే లేనే చేయకుండా ఉన్నది గురించి ఆలోచించటం, ఇంకా చేయటానికి అది ఉత్సాహం, ఇంకా ప్లానింగ్, ఇంకా ప్రార్థన, ఇంకా శ్రద్ధ ఉంచడం, ఇవన్నీ దానివల్ల జరుగుతుంది. కాబట్టి మన జీవితం గురించి ఇవాల్యుయేషన్ మనం చేసుకోవాలి. నేను నేను చెప్పినది ఏంటంటే మన జీవితం గురించి ఇలా మనం లెక్క పెట్టాలి. ఒక ఇయర్ దాటిపోయింది, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ఇది వాడుకోవాలి అనే విషయంలో మనకు ఒక ప్లానింగ్ ఉండాలి. లెక్క పెడుతున్న మనిషి జీవితంలో ప్లానింగ్ ఉండదు. అదేవిధంగా తన హృదయంలో ఎల్లప్పుడూ ఇది తాత్కాలికం, ఈ జీవితం తాత్కాలికం అనే విష అనే విషయం తన మనసులోకి వస్తుంది. అదేవిధంగా తక్కువ సమయం ఉన్నా కాబట్టి ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, మొదటి స్థానం దేనికి ఇవ్వాలి అనే విషయంలో వారికి కొంచెం ఆలోచన ఉంటుంది, ఇవాల్యుయేషన్ ఉంటుంది, ప్రణాళికలు తమ జీవితంలో ఉన్నాయి. ఇలాగే మనం ముందుకు వెళ్ళడానికి ఈ సంవత్సరం మనం ప్రయత్నం చేస్తాం. దేవుడు మన జీవితాన్ని లెక్కపెట్టడానికి, సరి అయిన రీతిలో మన సమయాన్ని వాడుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.